హలో అండి, ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం పాయసం ఎన్ని గంటలైనా సరే చిక్కపడకుండా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవటం వల్ల సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ మన దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనకి నచ్చిన డ్రై నట్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే గిన్నెలోకి 2.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసుకోవాలంటే నీళ్లు బాగా మరిగి ఉండాలండి, అప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనం సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి, పూర్తిగా మెత్తగా కూడా అయిపోకూడదు. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయిందండి. ఇందులోకి బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 1.5 కప్పుల బెల్లం పడుతుంది. నేను ఒక కప్పు బెల్లము, అరకప్పు పంచదార వేసుకున్నాను. ఇప్పుడు బెల్లం కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పొడి వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత సగ్గుబియ్యం ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి చిన్న మంట మీద. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పాలు పోసుకోవాలి. పాలు గోరువెచ్చగా ఉండాలండి, వేడిగా ఉంటే పాలు అనేవి విరిగిపోతాయి. అలానే పాలు పూర్తిగా చిక్కగా ఉండకూడదండి, కొంచెం పల్చగా ఉంటేనే సగ్గుబియ్యం పాయసం అనేది మనకి చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా అలానే ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ మాత్రం పల్చగా ఉందనుకోండి చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి. అలా కాకుండా మనం ముందే చిక్కగా తయారు చేసుకున్నట్లయితే చల్లారాక మరీ చిక్కగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాయసం దేవుడికి ప్రసాదంలాగా పెట్టచ్చు, అలానే మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ సగ్గుబియ్యం మన ఒంటికి చాలా మేలు చేస్తుందండి, చాలా చలవ చేస్తుంది. మనకి వేడి చేసినప్పుడు ఎక్కువగా మనం సగ్గుబియ్యం జావా అలా తయారు చేసుకుంటూ ఉంటాం కదా. అంతేనండి, చాలా ఈజీగా ఈ సగ్గుబియ్యం పాయసం తయారు చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.